హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు nirmal పట్టణంలోని నిమ్మల రాజ్యానికి అంతఃపురమైన కిల్లాగుట్టలో భూగర్భంలో గల నేలమాళిగలను పరిశీలిద్దాం. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కవలసిందిగా మనవి. ఇదిగో ఇవే మీరు చూస్తున్న నేలమాళిగలు. వీటినే మనం లోపలికి వెళ్ళి అందులో గదుల లోపలికి వెళ్ళి మనం పరిశీలిద్దాం. అవి ఎలా నిర్మించారు, ఏంటి, వాటికి వాటి నిర్మాణంలో ఏమేమి వాడారు అనేది పరిశీలిద్దాం. మనం ఇప్పుడు కిల్లాగుట్టలోని కుడి భాగంలో గల కిల్లా మైసమ్మ వైపు నుండి మనం లోపలికి వెళ్దాం, కిల్లాగుట్ట పైకి వెళ్దాం. ఇదిగో ఇప్పుడు నేను కిల్లాగుట్టకు కుడి భాగం నుండి పైకి వెళ్తున్నాను, కిల్లాగుట్ట పైకి. ఈ కిల్లాగుట్ట సుమారు నాలుగు నుండి ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇదిగో మనం ఇప్పుడు ఈ కిల్లాగుట్ట పైకి వచ్చేసాం. ఇదే మీరు చూస్తున్నది కిల్లాగుట్ట. ఈ గుట్టపైనే దాదాపు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఈ కోట గోడ నిర్మాణం ఉండేది. ప్రస్తుతం శిథిలాలు మాత్రమే మిగిలిపోయాయి. ఆ కోట గోడలు మొత్తం పడిపోయాయి, కేవలం శిథిలాలు మాత్రమే మిగిలిపోయాయి. ఇదిగో మీరు ఇంతకుముందు చూసిన బావి, అది అత్తాకోడళ్ళ బావి అంటారు దాన్ని. ఇక మనం ఇక్కడ ముందుకెళ్తే ఆ నాట్య మందిరం ఉంటుంది. ఆ నాట్య మందిరం మాత్రమే చెక్కు చెదరకుండా అలాగే భద్రంగా ఉంది, దృఢంగా. అది రాతితో నిర్మించడం వలన అది అలాగే ఉంది. ఇదిగో ఇదే బావి, మీరు చూస్తున్న బావి. ఈ బావి వెనకాలే మనం ఇంతకుముందు చెప్పుకున్న రహస్య గదులున్నాయి. వాటిని మనం ఇంతకుముందు చూసాము. ఇదిగో ఈ గోడ వెనకాలే భూ అంతర్భాగంలో గదులున్నాయి, నేలమాళిగలు ఉన్నాయి. అవి కూడా మనం ఒకసారి చూసి వెళ్దాం. ఇప్పుడు మనం తిరుగుతున్న ప్రదేశంలోని అంతర్భాగంలో గదులున్నాయి. ఎందుకంటే అక్కడ డోరు స్పష్టంగా కనిపిస్తుంది, ద్వారము. ఆ ద్వారాన్ని ఇప్పుడు మనం నేను చూపిస్తాను మళ్ళీ ఒకసారి మీకు. ఆ బావి నుండి వెనక భాగంలో ఆ ద్వారం ఉంది. ఆ ద్వారం వెనకాల ఉన్న కన్స్ట్రక్షన్ మొత్తం పడిపోయింది. ఇప్పుడు నేనున్న ప్లేస్ మొత్తం అంతర్భాగంలో గదులున్నాయి. ఆ గదులన్నీ పడిపోవడంతో అది దాదాపు ఇది మూడంతస్తుల భవంతి. ఆ భవంతి మొత్తం నేలమట్టం అవడంతో టోటల్గా ఫిలప్ అయిపోయింది. ఇది ఈ భాగం మొత్తం అంతర్భాగంలో గదులున్నాయి. ఇప్పుడు నేను చూపించే నేలమాళిగలు కూడా దాదాపు అలాంటివి, అలాంటి నిర్మాణాలే.
నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు డ్రైగా ఉంది ఈ బావి, ప్రస్తుతం నీళ్ళు అయ్యాయి కొన్ని. ఇదిగో ఇక్కడ మీరు ఒక గదిని చూడొచ్చు, ఒక ద్వారాన్ని చూడొచ్చు. ఇక్కడ ఈ బావి వెనక భాగంలో ఆ ప్రధాన ద్వారము, ఆ బావిలోకి వచ్చే మార్గం అది. అది చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే ఆ ప్రధాన ద్వారం. ఆ వెనక వైపు గదుల్లోకి వెళ్ళ వెళ్ళేందుకు ఏర్పాటు చేసిన ప్రధాన ద్వారం ఇది. ఇది చాలా పెద్దగా ఉంది ఈ ద్వారము. అయితే ఈ ద్వారం మాత్రం టోటల్గా మూసుకుపోయింది, ఎందుకంటే పైన మూడంతస్తుల భవనం కాబట్టి ఇది మొత్తం పడిపోవడంతో అదంతా ఫిలప్ అయిపోయింది. చూడండి, సరిగ్గా గ్రహించండి. ఇది దాదాపు దీన్ని ఇక్కడ తవ్వకాలు జరిపితే ఒకవేళ వాళ్ళు వాడిన ఏమన్నా పురాతన వస్తువులు అలాంటివి ఏమన్నా లభించే అవకాశం ఉంది. వాళ్ళు ఏమైనా వాడిన ఫర్నిచర్ లాంటిది అలాంటివి ఏమైనా మనకు బయలుపడే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న సొరంగం ఉంది, సొరంగ మార్గము. ఇది అత్యవసర ద్వారం అయి ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇది కూడా మూసుకుపోయింది, వెనక వైపు ఉన్న కన్స్ట్రక్షన్ మొత్తం పడిపోవడంతో. ఇప్పుడు మనం ఆ నేలమాళిగలు ఉన్న ప్రదేశానికి వెళ్దాం. దీని వెనక నుండి వెళితే మనకు అక్కడ ఆ నేలమాళిగలు కనిపిస్తాయి. ఇది చూడండి, ఈ భవనము ఎంత హైట్లో ఉందో, దాదాపు మూడు అంతస్తుల భవనం ఇది. ఇది పడిపోయిందని నేను అనుకోవట్లేదు, పడగొట్టారని అనుకుంటున్నాను ఎవరు. చూడండి చూడండి ఈ భవనము ఎంత ఆకర్షణీయంగా ఉండేదో ఈ భవనం ఆ కాలంలో. ఆ పైకి మెట్లు చూడండి, ఎంత రాళ్లతో పేర్చిన మెట్లు. ఇక్కడ నుంచి పుష్కలంగా గాలి వచ్చేలా మార్గం ఉంది చూడండి. వీళ్ళు స్లాబ్లు ఎలా పోసారంటే రాళ్ళు పేర్చి ఆ రాళ్ల మీద నుండి మళ్ళీ కాంక్రీట్తో స్లాబ్ పోసారు. ఆ కాలంలో సలాక వాడలేదు కాబట్టి ఇనుము వాడకపోవడంతో అవన్నీ పడిపోయాయి అవలీలగా. చూడండి, ఇదంతా ఆ నేలమాళిగలు ప్రదేశం. ఇదంతా సుమారు ఎకరం విస్తీర్ణంలో ఉన్న ఈ నేలమాళిగలు. ఈ నేలమాళిగల్లో అత్యవసరమైన వస్తువులు, పేలుడు పదార్థాలు లాంటివి భద్రపరిచేవారని చెప్తున్నారు. అటు ఇటు రెండు సైడ్ల ఈ నేలమాళిగలు కట్టి నిర్మించి ఆ మధ్యలో నడవడానికి ప్రదేశాన్ని ఉంచారు, ప్లేస్ను రాకపోకలు సాగించేందుకు. అవి మీకు స్పష్టంగా ఏర్పడతాయి అక్కడికి వెళ్ళి చూస్తే. చూడండి, ఇవన్నీ నేలమాళిగలే. చాలా వరకు పడిపోయాయి, మ్యాక్సిమం పడిపోయాయి, ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి అలాగే భద్రంగా.
చూడండి, ఇవన్నీ నేలమాళిగలే. కొన్ని ఓపెన్ అయ్యాయి, కొన్ని ఇంకా మూసే ఉన్నాయి, టోటల్గా సీక్రెట్గా ఉన్నాయి కొన్ని. అవి ఇప్పటికీ మనకు కనిపించవు, వెతికినా కనిపించవు, అలాంటి స్థితిలో ఉన్నాయి కొన్ని. ఈ నిర్మాణాన్ని చూడండి. ఇది దాదాపు ఇప్పుడు నేను ఆ కోట గోడ నుండి టూ హండ్రెడ్ మీటర్స్ వచ్చా, రెండు వందల గజాల దూరం వచ్చా, అయినా కూడా కన్స్ట్రక్షన్ ఉంది ఇంకా. అంటే దాదాపు ఎంత పెద్ద నిర్మాణము అది అర్థం చేసుకోండి. అది ఆ కాలంలో అంత పెద్ద భవంతి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఆ నేలమాళిగల బంకర్స్ ఉన్న ప్రదేశం ఇదంతా. ఈ ప్లేస్ మొత్తం ఒక ఎకరం విస్తీర్ణంలో ఉంది ఇలా ఇలాంటి నిర్మాణంతో. అయితే ఈ నిర్మాణంలో దాదాపు ఏడు నుండి ఎనిమిది ఫీట్ల రాళ్లను పేర్చారు. రెండు సైడ్ల గోడను నిర్మించి, రాళ్లతో నిర్మించి, ఆ గోడ పైన ఈ రాళ్లను పరిచి, ఎనిమిది ఫీట్ల రాళ్లను పరిచి, ఆ రాళ్లపై నుండి కాంక్రీట్ మరియు డంగు సున్నంతో కూడిన స్లాబ్ వేశారు. ఆ కాలక్రమంలో ఆ స్లాబ్ మొత్తం కనిపించకుండా పోయింది. కేవలం కొన్ని చోట్ల మాత్రమే మిగిలి ఉంది ఆ స్లాబు. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. చూడండి, ఎక్కడ చూసినా కూడా ఆ హోల్స్ కనిపిస్తాయి, ఆ బొయ్యారాలు కనిపిస్తాయి. అయితే ఈ బొయ్యారాలు కొన్ని చోట్ల ఓపెన్ కాలేవు. ఈ ఈ ఈ బంకర్స్, ఈ నేల మాళిగలు కొన్ని ప్లేసెస్లో ఓపెన్ అయ్యాయి, కొన్ని ప్లేసెస్లో ఇంకా ఓపెన్ కాని కూడా ఉన్నాయి. ఇది ఇది ఓపెన్ కాంది అది. చూడండి, ఇది ఈ మధ్యలో నడిచే దారి అన్నమాట. ఆ బంకర్స్లోకి వెళ్ళేందుకు అక్కడక్కడ తలుపులు లాంటివి ఏర్పాటు చేశారు. ఆ మధ్యలోంచి నడిచి ఆ గదుల్లోకి వెళ్ళేందుకు ఏర్పాట్లు అన్నమాట అవన్నీ. చూడండి, లోపల ఎంత చిమ్మ చీకటి ఉంటుంది. ఆ మధ్య మధ్యలో ఆ గోడలకు కన్నాలు వేశారు, గూ గూళ్ళు పెట్టారు, అవి దీపాలు వెలిగించేందుకు. ఆ కాలంలో రాత్రిపూట దీపాలు వెలిగించేందుకు వాటిని ఏర్పాటు చేశారన్నమాట. ఎందుకంటే ఇక్కడ డే టైంలో కూడా మొత్తం రాత్రిలో ఉన్నట్లుగా అనిపిస్తుంది మనకు లోపలికి వెళ్తే. టార్చ్ లైట్ లేకపోతే మనము రాత్రిలో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అక్కడికి వెళ్తే, ఆ లోపలికి వెళ్తే అంత చిమ్మ చీకటి ఉంటుంది. కొన్ని ఇక్కడ పందులు, ఊర పందులు ఇక్కడే కొన్ని సెటిల్ అయిపోయాయి. అవి నన్ను చూసి కొన్ని పరిగెత్తాయి. చాలా ప్రమాదం, పిల్లలు చేసిందంటే మాత్రం అటాక్ చేస్తుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. గుంపుగా వెళ్ళినా కూడా అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి అలాంటివి. చూడండి ఎంత చిమ్మ చీకటి ఉందో చూడండి లోపల.
చాలా భయం వేస్తుంది అక్కడికి వెళ్తే మాత్రం, చాలా భయంకరమైన ప్రదేశం. ఎందుకంటే మనం వెళ్ళేదే గుట్టపైకి, ఆ గుట్ట పైన అడవి లాంటి ప్రదేశము, చెట్లు పుట్టలు మొత్తం పెరిగిపోయాయి. అందులో అంతర్భాగంలో గదులు, చీకటి గదులు. ఆ గదుల్లో మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ గదులు ఉంటాయి. ఆ లోపలి గదుల్లో మళ్ళీ అంతర్భాగంలో మళ్ళీ గదులు ఉంటాయి. చూడండి, ఆ సైడ్ ఈ సైడ్ రెండు సైడ్లలో ఉంటాయి గదులు. చూడండి, మనకు కనిపిస్తుంది. అయితే డే టైము టార్చ్ చేసినా కూడా లైటు సరిగా రావట్లేదు చూడండి. మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఒక గది కనబడుతుంది. పైన చూడండి ఎలా పేర్చారో రాళ్లను, చెక్క చెక్కలతో, చిలక చెక్క అంటారు కదా, అలా అమర్చారు వాటిని. మనము బంగ్లాల పైన అమర్చుకుంటాం కదా, ఆ విధంగా అమర్చారనమాట రాళ్ళను పగలగొట్టి. మళ్ళీ వీటికి ఆ సైడ్లో ఈ సైడ్లో అక్కడక్కడ చిన్నపాటి రంధ్రాలను ఏర్పాటు చేశారు గాలి రావడానికి, లేదంటే దీపాలు కూడా వెలగవు, లోపల ఊపిరాడదు, అలాంటి పరిస్థితి ఉంటుంది లేకపోతే. చూడండి, మధ్య మధ్యలో గూళ్ళు గూళ్ళు ఏర్పాటు చేశారు ఈ దీపాలు వెలిగించేందుకు. మరో సైడ్ కూడా గదులు ఉన్నాయి చూడండి, రెండు సైడ్ల గదులు ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇవన్నీ కూలిపోయిన నేలమాళిగలు, ఇవన్నీ స్లాబు పగిలిపోయి కూలిపోయిన నేలమాళిగలు ఇవన్నీ చూడండి. రాళ్ళు చూడండి, ఆ స్తంభాలన్నీ మొత్తం పడిపోయి అడ్డదిడ్డంగా మారిపోయాయి చూడండి. ఇది మధ్యలో దారి, ఇది కెనాల్ లాంటిది, మధ్యలో దారి. ఇది కెనాల్ కాదు, ఇది ఆ గదుల్లోకి వెళ్ళేందుకు మార్గం అన్నమాట. దానిపై నుండి కూడా కప్పు ఉండేదంట, అది ప్రస్తుతం లేదు, అది కూడా పడిపోయింది చూడండి. ఇవంతా ఇవన్నీ అవే గదులు అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ పడిపోయాయి చూడండి. అంటే దాదాపు తూర్పు నుండి పడమటి వరకు, పడమర వరకు ఈ కిల్లా గుట్ట పైన తూర్పు భాగం నుండి పడమ పడమర భాగం వరకు ఇవన్నీ నేలమాళిగలే. ఇదిగో చూడండి, స్లాబ్ ఇక్కడ మిగిలి ఉంది, ఇది పడిపోకుండా ఆగింది. ఇవి మన దాదాపు ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్ల హైట్లో ఉండేవి. టోటల్గా మట్టి కూరుకుపోయి కొన్ని వందల సంవత్సరాలు అయింది కాబట్టి ఆ మట్టి అంతా పేరుకుపోయి హైట్ తగ్గిపోయి అందులోకి వెళ్ళలేని పరిస్థితికి వచ్చేసింది చూడండి.
చూడండి, చాలా చోట్ల ఇప్పటికీ ఉంది ఎనిమిది ఫీట్లు. కొన్ని చోట్ల మాత్రం టోటల్గా పేరుకుపోయింది ఆ మట్టి పూడికతో. చూడండి లోపల, ఈ లోపల ఈ గబ్బిలాలు తిష్టేశాయి. ఆ గబ్బిలాలు, ఆ అరుపులన్నీ ఆ గబ్బిలాలవే అనమాట. ఇందులో చాలా చీకటి ఉంది, లోపలికి వెళ్ళడం మాత్రం భయంకరంగా ఉంది. అందుకే దీంట్లో కాకుండా వేరే గదిలోకి వెళ్దాం మనం. వేరే గదుల్లోకి వెళ్ళి చూద్దాం. ఇందులో ఎందుకో కొంచెం దట్టంగా ఉంది, భయంగా ఉంది, చీకటి బాగా ఉంది. దీంట్లో క్యాన్సిల్ చేసుకుని మనం వేరే దాంట్లోకి వెళ్ళి చూద్దాం. ఎందుకంటే భయంతోనే వెళ్ళి చూపిస్తున్నాను మీకు నేను. చూద్దాం, ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ ఎటు చూసినా ఆ నేలమాళిగలే. ఇదిగో చూడండి స్లాబ్ చూడండి, ఆ రాళ్ల పైన స్లాబ్ పోసారు చూడండి. ఇదంతా కిల్లా గుట్టనే. కిల్లా గుట్టలో నేలమాళిగలు ఇవన్నీ. ఎకరం విస్తీర్ణంలో ఎటు తిరిగినా నేలమాళిగలే కనిపిస్తాయి, ఈ బంకర్సే కనిపిస్తాయి. అయితే ఇవి ఏమైనా పేలుడు పదార్థాలు భద్రపరచడానికి అయి ఉంటుంది. ఎందుకంటే ఈ పేలుడు పదార్థాలు ఒకవేళ పేలితే అది బయటకి రాకుండా, నిప్పులు కక్కకుండా అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆయుధ సామాగ్రి భద్రపరచడానికని చారిత్రకంగా కూడా అదే చెప్తున్నారు. చరిత్ర పుస్తకాల్లో కూడా అదే చెప్తుంది మనకు, ఈ బంకర్స్ని వాటి కోసమే వినియోగిస్తారని. చూడండి ఈ గదులు చూడండి, లోపలికి వెళ్తే రెండు సైడ్లో గదులు ఉంటాయి. ఆ రెండు సైడ్లలో హోల్స్ ఉంటాయి మధ్యలో, గాలి ఆడేందుకు, గాలి సరఫరా కోసం. చూడండి ఇక్కడ ఏమీ కనిపించట్లేదు, చిమ్మ చీకటి ఉంది ఈ గదుల్లో. చూడండి ఆ రాళ్ళు చూడండి, ఆ డంగు సున్నం చూడండి, ఇంకా తెల్లగానే ఉంది. అది మాయిశ్చర్ వచ్చి ఇట్లా పొంగుతోంది మంచులాగా. చూడండి అదంతా డంగు సున్నమే అది. ఇది ఇవన్నీ ఏదో సంథింగ్ ఎవరో తీసినట్లున్నారు అది. ఇక్కడ నేను వచ్చేసరికి ఒక బ్యాచ్ వాళ్ళు పారిపోయారు, అన్నీ వదిలేసి. ఇక్కడ వాళ్ళ సామాగ్రిని అంతా వదిలేసి పారిపోయారు. అవేంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయి ఇక్కడ కొన్ని. ఎందుకంటే ఇది నిర్మానుష్య ప్రదేశం కాబట్టి ఇక్కడికి వస్తూ ఉంటారు కొందరు. చూడండి వైట్ కలర్ చూడండి, అది మనము సున్నం వేసినట్లుగా అనిపిస్తుంది, కాదది, అది డంగు సున్నం తయారీ అనమాట. చూడండి ఇక్కడ ఏదో జరిగింది సంథింగ్.
చూడండి, ఎనిమిది ఫీట్ల వెడల్పుతో ఆ రాళ్లను పేర్చారు. ఈ బంగ్లాలకి చిలక చెక్క అని పరిచేవాళ్ళు, అలాగే ఇక్కడ కూడా పరిచారు. చూడండి, ఎదురుగా ఒక కన్నం ఉంది, అది కూడా ఇదే ఇలాంటి గదులే అవి. చూడండి, ఆ సైడ్ కూడా బంకర్సే ఉన్నాయి. చూడండి, ఇది ఒక గది. దాదాపు ఇరవై ఫీట్ల పొడవుతో ఉన్నాయి ఇవి గదులు. ఒక్కొక్క గది ఇరవై ఫీట్ల పొడవు, ఎనిమిది ఫీట్ల వెడల్పుతో ఉన్నాయి. చూడండి, ఇప్పటికీ పటిష్టంగా ఉన్నాయి అవి రాళ్లతో పేర్చడం వలన. డంగు సున్నం పాడైపోయినా కూడా ఆ రాళ్ళు మాత్రం గట్టిగా పట్టుకొని ఉన్నాయి. చూడండి, ఇటు బయటకు వెళ్తే ఇది దారి అనమాట. ఈ ఈ ప్లేస్లో మాత్రమే పైకప్పు ఉంది, మిగతా చోట్ల మొత్తం పైకప్పు అంతా ఊడిపోయింది. ఇది దారి సేమ్ అంతటా ఇదే విధంగా ఉండేది, తూర్పు నుండి పడమర వరకు. చూడండి, అయితే ఇక్కడ తూర్పున ఒక ద్వారం అయితే ఇక్కడ పడమర కూడా ద్వారం ఉండేదంటే దిగడానికి ఈ సైడ్లో. చూడండి, nirmal ఇది పడమర భాగం ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది nirmal ఇక్కడ నుండి. అయితే ఇక్కడ నుండి కూడా మెట్ల మార్గం ఉండేదంట దిగడానికి ఎక్కడానికి, అది ప్రస్తుతానికి లేదు. ఆ రాళ్ళని తీసుకెళ్ళిపోయారు లోకల్ పీపుల్, ఇండ్లలో బేస్మెంట్కి వాడుకున్నారు ఆల్రెడీ. తూర్పు నుండి పడమర వరకు ఈ ద్వారం ఉంది. ఈ నేలమాళిగలు ప్లస్ దారి మధ్యలో ప్యాకప్ చేసి ఉంది. చూడండి, ఇవన్నీ మనం వెళ్ళే మార్గంలోని నేలమాళిగలు ఇవన్నీ. చూడండి, ఆ రాళ్ళన్నీ పడిపోయి ఉన్నాయి. చూడండి, ఏడు నుండి ఎనిమిది ఫీట్ల వెడల్పు ఉంటాయి ఈ రాళ్ళన్నీ. అది ప్రస్తుతం ఒక్కోటి కట్ చేయాలంటే ఎంత కాస్ట్ ఉంటుంది అది. ఇవి ఇందులో తవ్వకాలు జరిపారు నిధుల వేటగాళ్ళు. చూడండి ఆ తవ్వకాలు. అయినా ఇందులో ఏం దొరుకుతుంది ఇది చెప్పలేం, వాళ్ళు ఏమైనా దొరికిందో మరి ఏంటో చూద్దాం. చూడండి ఆ ప్లేస్ చూడండి, తవ్విన ప్రదేశం ఇది ఏర్పడుతుంది అక్కడ. లేదంటే ఆ పందులు తోడితే తోడి ఉండాలి, చెప్పలేము. అంత కన్ఫామ్గా నిధుల వేటగాళ్ళే తోడినట్లుగా మరి నాకైతే అనిపించలేదు.
చూడండి, ఎటు చూసినా బొయ్యారాలు ఇవన్నీ, ఈ బంకర్స్ బొయ్యారాలు ఇవన్నీ. చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయి ప్లేస్ ఇది. చూడండి, అది చాలా డేంజర్ అనిపిస్తుంది ఇక్కడ ప్లేస్ మాత్రం చూస్తుంటే. ఎందుకంటే దీని కింద కూడా అన్ని పెద్ద పెద్ద రాళ్ళు, బొయ్యారాలు, పెద్ద పెద్ద కన్నాలు ఉన్నాయి. ఆ రాళ్ళకు కూడా, ఆ రాళ్ళ సందుల్లో కూడా ఏం జరిగితే కూడా తెలియదు ఇక్కడ, అలాంటి సిచ్యువేషన్ ఇది ఈ కొండపైన. ఆ గదుల నుంచి బయటకు వస్తే తప్ప మనం వెలుతురులోకి రాలేము, వెలుతురు కనిపించదు, అంత డేంజర్ ఉంది లోపల. దాదాపు సగం కన్స్ట్రక్షను ఆ ఇంటి నిర్మాణం అయితే సగం కన్స్ట్రక్షను ఇదే ఉంది. ఈ బంకర్స్ కోసమే కేటాయించారు ప్లేస్ను. ఎటు చూసినా ఈ బంకర్సే కనిపిస్తాయి. చూడండి, ఇది కూడా ఆ నేల మాళిగలి. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ మనం ఒక ఫిరంగిని చూద్దాం. మన ఇక్కడే అది తట్టుకుపోయింది. మిగతా రెండు ఉన్నాయట, ఇంతకుముందు ఒక ముప్పై ఏళ్ల క్రితం వరకు ఉండేవంట, అవి ప్రస్తుతానికైతే లేవు. ఇది దాదాపు పన్నెండు ఫీట్ల పైన ఉంటుంది ఈ ఫిరంగి. ఇది లోకల్లో నిర్మల్లో తయారైన ఫిరంగి అనమాట. ఇది ఇదే ఖిల్లా గుట్ట పైన ఉంది. ఇది ఆనాటి కుండ యొక్క మూత, విరిగిపోయిన మూత అనమాట ఇది. ఆ రోజుల్లో అన్నీ మట్టి పాత్రలే కదా వండుకునేది, అందుకే ఎటు చూసినా మట్టి పాత్రల శిథిలాలే కనిపిస్తాయి ఈ కొండపైన. చూశారు కదా ఫ్రెండ్స్ నిర్మల్ ఖిల్లాలోని నేలమాళిగలు. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి.